మనందరికీ చాలా సంతోషకరమైన విషయం.
ఏమిటి దారుణం? ఫైరింగ్ ఆర్డర్స్ ఎందుకు ఇచ్చారు?
ఏంది శివాజీ, అధికారం మీ చేతిలో ఉంది కదా అని జనాలు పిట్టాలు కాల్చినట్టు కాల్పిస్తావు. నా ముంగట్టే నువ్వు ఇట్లా చేసినావంటే నేనుండి ఫైదా ఏముంది? నీ తొందరపాటికి ఎన్ని ప్రాణాలు బలైపోయి మొదలు దీనికి ఎవరు సమాధానం చెప్పాలి?
ఇంకెవరు చెప్తారు? ఈ శివాజీ చెప్పాలి, అది కోర్టులో చెప్పాలి.
Your honour, Shivaji అనబడే ఈ ముద్దాయి పోలీసు అమరవీరుల స్మారక దినోత్సవ సభలో అకారణంగా ఫైరింగ్ ఆర్డర్స్ ఇవ్వటం వలన ఎంతో మంది అమాయకుల ప్రాణాలు తుపాకీ గుళ్లకు బలైపోయాయి. ఈ మారణ హోమానికి కారకుడైన బ్రిగేడియర్ శివాజీని దోషిగా నిరూపించడానికి కొంతమంది ప్రత్యక్ష సాక్షులను ప్రవేశపెట్టడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
Yes, granted.
నమస్తే సార్. భగవద్గీత మీద ప్రమాణం చేసి అంత నిజమే చెప్తా, అబద్ధం చెప్పనే చెప్ప. అంత మీటింగ్ లో కూర్చున్నాం సార్. జట్న వచ్చిండు, గందీసి టప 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 గాలి చేసిండు, ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చేసిండు సార్. ఈయన్నే.
పత్రికల్లో అవినీతిని తూర్పారబట్టి తన కలంతో ఎన్నో సంచలనాలను సృష్టించిన జర్నలిస్ట్ అరుణ్ ఈ కేసులో ఆఖరి సాక్షిగా ప్రవేశపెడుతున్నారు.
భగవద్గీత మీద ప్రమాణం చేసి,
భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
స్మారక సభలో విచక్షణారహితంగా కాల్పులు జరగడానికి కారకుడు శివాజీ. ఎంతో మంది ప్రాణాలు బలి కావడానికి కారకుడు శివాజీ. తుపాకులు వీళ్ళ చేతికిచ్చింది దేశంలో శాంతి భద్రతలు కాపాడడానికి కానీ బాధ్యతారహితంగా ప్రవర్తించి ఇలా అశాంతిని సృష్టించడానికి కాదు యువరానా.
మీ ఆవేదన నాకు అర్థమైంది మిస్టర్ శివాజీ. మీ తరఫున వాదించడానికి ఎవరైనా లాయర్ ఉన్నారా?
మీరు అనుమతిస్తే నా తరపున నేనే కోర్టు వారికి నిజం విన్నవించుకుంటాను your honour.
Permission granted.
భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను అని చెప్పండి.
నో, నేను ఈ ప్రమాణం చేయను.
What are you talking mister Shivaji?
Yes your honour, పవిత్ర గ్రంథాల మీద ప్రమాణం న్యాయదేవత చూడలేనప్పుడు, సాక్ష్యమే మీ తీర్పుకు ఆధారం అయినప్పుడు, ముద్దాయి చేత సాక్షి చేత ప్రమాణం చేయించి మీ తీర్పుతో ఎవరో ఒకరు అబద్ధం చెప్పారని నిర్ణయిస్తున్నారు. అంటే అబద్ధం చెప్పేవాడు గీత మీదో, ఖురాన్ మీదో, బైబిల్ మీదో ప్రమాణం చేసి ఆ పవిత్ర గ్రంథాలను అవమానిస్తున్నట్లేగా. తరతరాలుగా ప్రజల నర నరాల్లో జీర్ణించుకుపోయిన ఆ పవిత్ర గ్రంథాలు మన సంస్కృతి సాంప్రదాయాలకు వాటిని పవిత్ర న్యాయస్థానంలో అపవిత్రంగా చూసే బదులు ఆత్మసాక్షినో అంతరాత్మసాక్షినో ప్రమాణంగా తీసుకోవచ్చుగా.
ఎస్ మిస్టర్ శివాజీ, మీ వాదనతో నేను వ్యక్తిగతంగా ఏకీభవిస్తున్నాను. కానీ అనాదిగా వస్తున్న కోర్టు సాంప్రదాయాన్ని మార్చే శక్తి నాకు లేదు. మీరేం చెప్పదలుచుకున్నా ప్రమాణం చేసి తీరాలి. అప్పుడే అది కోర్టు రికార్డుల్లోకి వెళ్తుంది.
నా అంతరాత్మకు విరుద్ధంగా నేను ప్రమాణం చేయలేను. అది న్యాయస్థానం అయినా సరే, యుద్ధరంగం అయినా సరే. ఇప్పుడు మీ తీర్పును ప్రకటించి మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి your honour.
ఈ కేసులోని సాక్షులందరినీ విచారించిన పిదప శివాజీ అధికార దుర్వినియోగానికి పాల్పడి అమాయకుల ప్రాణాలు పోవడానికి కారకుడయ్యాడని కోర్టు అభిప్రాయపడుతూ ముద్దాయి శివాజీకి 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
మళ్ళా యాడన్నా బాంబు గిట్ట పెట్టి యాద మరిచిండా?
గుర్తొచ్చింది, సోఫాలో దబ్బలం పెట్టి మర్చిపోయా. కొంపతీసి నీ గాని గుచ్చుకుందా?
గుచ్చుకోలే, దిగబడింది. గుంజురా.
అమ్మ, నన్ను ఎత్తుకేస్తావు, నేను గుంజను.
నీ మతి మరుపు మీద ఒట్టు, గుంజుబే.
ఏ భిక్షపతి, కాళ్ళు పట్టుకున్నావేంటి? కిందకు లాగేద్దామనా?
ఎంత మాట అన్నావు తమ్మి, నీ బ్రెయిన్కి దండం పెడదు.
అంటే నా బ్రెయిన్ అరికాళ్ళలా ఉందంటావా?
శివ శివ, ఆ మాట నా నోట్లకెళ్ళి ఎట్లొస్తుంది? ఆ శివాజీ గారిని జ్యోతి గాల్తనికి రమ్మని ఆయన జీవితాన్నే గాల్చినందుకు నీ బ్రెయిన్కి సలాం చేస్తున్నా.
వాడు జైలుకెళ్ళాడని సంతోషపడిపోకు.
సంతోషమేంది తమ్మి, సంబరమే చేసుకుందాంపా.
ఎంగిలాకుల భిక్షపతి, ఆ శివాజీగాడి కొమ్ము కాస్తున్న సీఎం పవర్ పడిపోకపోతే నీ పొలిటికల్ బ్యాక్గ్రౌండే బద్దలైపోద్ది.
ఈ కుక్క మా బావ. నగల కోసం మిమ్మల్ని మోసం చేసి ఇక్కడికి తీసుకొచ్చాను. మమ్మల్ని క్షమించి మా భర్తను మామూలు మనిషిని చెయ్యండి.
అభీష్టి సిద్ధిరస్తు.
ఇదిగో కిరీటం దేవుడు, మళ్ళీ నన్ను మనిషిని చేశావు, చాలా thanks. అచ్చరేగానే ఇంతకీ తమరు భూలోకానికి ఎందుకు వచ్చినట్టు?
అది దేవరహస్యం.
ఆ దేవరహస్యమా లేక నారదులోరు చెప్పినట్టు దేవీ రహస్యమా?
జరగబోయేది గవర్నమెంట్ సెక్రటరీ మీటింగ్ కదా, నేను నా సెక్రటరీ తప్ప ఇంకెవరు ఉండబడలే.
అలాగే సార్, మీరు చెప్పినట్లు అన్ని ఏర్పాట్లు చేశాను.
ఇదేందా శివాజీ, కాల్పులకి నీకు ఏ సంబంధం లేకపోయినా అరుణ్ నీకు వ్యతిరేకంగా కోర్టులో సాక్ష్యం చెప్తే నేను కంగారు కాబడలే. కావాలని జైలుకి వచ్చిన అమ్మాయి చెప్పేదాకా నాకు తెలియలే. ఎందుకు నువ్వు జైలుకి వచ్చిన పని ఏమైంది?
సమాజంలో ఘరానా పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న నేరస్తుల పునాదులు ఈ జైలు గోడల్లోనే ఉన్నాయి. వాటిని వేళ్లతో సహా పెకిలించడానికి ప్రయత్నిస్తున్నాను.
ఈలోగా బయట ఉన్న శత్రువులు ఏదైనా అరాచకం సృష్టిస్తే?
ఆ భయం మీకు అక్కర్లేదు సార్. బయటున్న అనుమానితుల గురించి ఎప్పటికప్పుడు హాట్లైన్ ద్వారా శివాజీకి తెలియజేస్తున్నాను.
నువ్వాగో, తెలుసుకున్న ప్రయోజనం ఏముంది? శివాజీ బయట ఉన్నా కదా లాటలు కట్టించేది.
అందుకే సార్ మీకు కబురు చేసింది. నేను ఎప్పుడు బయటికి రావాలనుకుంటే అప్పుడు అరుణ మీకు తెలియజేస్తుంది. వెంటనే నా రిలీజ్కి ఆర్డర్స్ ఇవ్వండి.
అట్టాగే నువ్వేం చేయమంటా చేస్తా. నాకు కావాల్సిన దేశం బాగుంటుంది కదా.
ఇవాళ నీ పుట్టినరోజు కదా, వెళ్ళి కొత్త బట్టలు వేసుకునిరా.
అవును మమ్మీ.
సారీ రేవతి, ఎంత త్వరగా రావాలనుకున్నా రాలేకపోయాను. I'm sorry.
Sorry చెప్పాల్సింది నాకు కాదు, మీ కొడుక్కి. ఇప్పటిదాకా ఎదురు చూసి చూసి ఇప్పుడే వెళ్ళి పడుకున్నాడు.
ఏం చేస్తాను, వాడికి సారీ చెప్పేస్తాను పద.
నీ సారీలు వినడానికి వాడు మెలకువగా లేడు.
ఓ పింకీ, లేటుగా వచ్చాను, నా మీద కోపంగా ఉందా? Many many happy returns of the
Date దాటిపోయింది డాడీ.
I'm sorry రా. నెక్స్ట్ నీ బర్త్డే నుంచి డ్యూటీ కూడా వెళ్ళటం మానేసి డే అంతా నీతోనే గడిపేస్తాను. బోలెడని బహుమతులు కూడా తెస్తాను.
Thank you daddy. Mummy, మరి నా పుట్టినరోజుకి డాడీ ఎప్పుడు నా పక్కనే ఉంటానన్నారు.
బాబు,
నాకే బహుమతులు వద్దమ్మా, డాడీని ఒక ముద్దు అన్నమ్మా.
డాడీ మనకి లేరు బాబు.
ఏడవద్దమ్మా, పోనీ జైలుకి వెళ్ళి బాబాయిని చూసొద్దాం.
లేదు, అక్కడికెవరు వెళ్ళకూడదు, బాబాయిని ఎవరు కలవకూడదురా.
నువ్వు అన్నిటికన్నీ చెప్తున్నావు, నేను బాబాయిని చూడాల్సిందే.
తెలిసి తెలియని ప్రశ్నలతో నన్ను చంపుతున్నావు. నీకెవరు లేరు, నీ దగ్గరికి ఎవరు రారు, నన్ను విసిగించకు. బాబు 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 బాబు!
అక్క,
అరుణ, పింకీ,
అసలు దెబ్బలేంటక్క? నువ్వే రోడ్లో.
పింకీ,
పింకీ, పింకీకి ఏమైందక్క?
ఈరోజు వాడి పుట్టినరోజు. వాళ్ళ బాబాయిని చూడాలని పట్టుబట్టాడు. కన్న బిడ్డలాంటి శివాజీని జైల్లో చూడలేక నేను కుమిలిపోతున్నాను. ఈ పరిస్థితుల్లో వాడికి బాబాయిని ఎలా చూపించగలను?
శివాజీ గాడి కొమ్ములంచడానికి ఈ కుందేలు పిల్ల మన దగ్గరే ఉండాలి. David, David,
అమ్మా, అమ్మా, ఆకలేస్తుందమ్మా, దాహంగా కూడా ఉంది. నీ మాట వినకుండా వచ్చినందుకు ఈ అడవిలో నేనెంత బాధపడుతున్నానో తెలుసా అమ్మా? ఒక్కసారి కనిపించమ్మా, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను, కనిపించమ్మా.
కొండల్లో కోనల్లో కోయిలాలో ఇద్దరము ఒకటేలే కోయిలాలో. గుండెల్లో నా బాధ, కూతల్లో నీ గాథ, ఎవరమ్మా వింటారు నీ గోడు నా గోడు. కొండల్లో కోనల్లో కోయిలాలో ఇద్దరము ఒకటేలే కోయిలాలో.
చిన్న తప్పు చేశాము, గోడు విడిచి వచ్చాము, కొమ్మ తోడు నీకాయే, అమ్మ గోడు నాదాయే. జోజోలాలి పాడే తల్లి, పూచోళ్ళొస్తే కాచే తల్లి, దగ్గర లేక నిద్ర రాదని ఎట్లా చెప్పాలి, ముచ్చట తీరా వెచ్చని ఒడిలో ఎప్పుడు చేరాలి. బుజి బుజి రేకులు ముద్దాడే బాబాయిని చూడాలి, ఆ చిక్కు చిక్కు బండికి ఇంజను నేన ఎప్పుడు ఆడాలి. కొండల్లో కోనల్లో కోయిలాలో ఇద్దరము ఒకటేలే కోయిలాలో. కునుకురాని కళ్ళల్లో చినుకు చుక్క నీరొస్తే ఓర్చలేని మాయమ్మ ఎంత ఏడ్చుకుంటుందో. నాన్న నేను ఇద్దరు లేక ఉన్నోళ్ళైనా దగ్గర కాక, దినదినము నలుదిక్కులు చూస్తూ ఎంతగా వెతికేనో, క్షణ క్షణము నా గురితే వచ్చి ఎంతగా కుమిలేనో. అమ్మను చేరి మన్నించని ఒక మాటే అడగాలి, అడిగినవన్నీ ఇచ్చే దేవత అమ్మను చూడాలి. కొండల్లో కోనల్లో కోయిలాలో ఇద్దరము ఒకటేలే కోయిలాలో. గుండెల్లో నా బాధ, కూతల్లో నీ గాథ, ఎవరమ్మా వింటారు నీ గోడు నా గోడు. కొండల్లో కోనల్లో కోయిలాలో ఇద్దరము ఒకటేలే కోయిలాలో.
పింకీ కనిపించడం లేదని మీ వదిన అల్లాడిపోతుంది. అన్ని చోట్ల వెతికాం, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాం. ఒకవేళ ఎవరైనా కిడ్నాప్ చేశారేమన్న అనుమానంగా ఉంది.
Hello
sir, journalist Aruna జైలుకొచ్చి శివాజీతో.
అర్థమైంది. అక్కడ నువ్వే మాట్లాడుకో. జైల్లో గోడలకి ముందు చెవులు, ఆ తర్వాత శివాజీగాడు పుట్టారు. మన గుట్టు రట్టు చేయడానికి వచ్చిన ఆ జర్నలిస్ట్ అరుణ గొంతు కోస్తే గాని ఆ శివాజీగాడి చెవులకు చిల్లులు పడవు. సో అక్కడున్న చిన్న గ్యాంగ్ని వెంటనే బయటికి పంపు.
నిజమా?
నువ్వా సెల్లో ఉండవలసిన వాడు ఇక్కడికి ఎలా వచ్చావు? నా అనుమతి లేకుండా నిన్ను ఎవరు వదిలిపెట్టారు?
నీతిని నిజాయితీని బంధించే శక్తి ఎవరికుంటుంది జైలర్? నీలాంటి అవినీతి పరుడికి జైళ్లు సంకెళ్ళవుతాయేమో కానీ నాలాంటి వాడికి అవి స్వేచ్ఛా వాకిళ్ళు.
నా ముందు కూర్చోవడానికి నీకెన్ని గుండెలు?
నన్ను ప్రశ్నించే నీ అధికారం, అహంకారం ఎప్పుడూ నా కాలి బూట్ల కింద పడి నలిగిపోయాయి.
శివాజీ!
ఒట్టి శివాజీని కాను, బ్రిగేడియర్ శివాజీని. నిన్న బ్రిగేడియర్నే, నేడు బ్రిగేడియర్నే. ఇదంతా నీలాంటి దేశద్రోహుల కుట్ర బయట పెట్టడానికి నేనాడిన నాటకం. ఇది నా రిలీజ్ ఆర్డర్, ఇది నీ అరెస్ట్ వారెంట్. నీతి నిజాయితీ బతికి బట్టగట్టాలంటే నీలాంటి వాడి ఒంటి మీద ఈ కాకి బట్టలు ఉండకూడదురా.
నన్ను చంపొద్దు, ఖైదీలు బయటకు పంపించడం తప్ప నాకు ఇంకేమీ తెలియదు.
అధర్మాన్ని చరణించి విడిపించి సత్యాన్ని సంహరించే నీలాంటి దేశద్రోహులకి శిక్ష చాలదు, ఉరిశిక్ష వేయాల్సిందే. వదినా,
వచ్చావా శివాజీ? మన పింకి జాడేమైనా తెలిసిందా?
ఇంకా లేదు వదినా.
కనబడడు, ఇంకా నా బిడ్డ కనబడడు.
కనపడతాడు, తప్పకుండా కనపడతాడు. కానీ ఈలోగా నువ్వు నిద్రాహారాలు మానేసి ఆరోగ్యం పాడు చేసుకుంటే ఎలా వదినా?
ఇంకా ఎవరి కోసం బతకాలి? మీ అన్నను దూరం చేసుకున్న పాపిష్టి దాన్ని ఇప్పుడు పింకిని.
పింకీ నీకు దూరం కాడు వదినా, వాణ్ణి కాపాడే బాధ్యత నాది. నన్ను నీ బిడ్డలాగే పెంచావు, నీ బిడ్డ మీద నీకు నమ్మకం లేదా?
ఉంది బాబు.
మొత్తానికి రసికుడు అనిపించుకున్నావు మహేంద్ర.
ఏమి ఏమేమి అమరేంద్రుడు పైన అరాచకమా? ఎవరా అహంకారి?
యముండ స్వర్గలోకాధిపతినే పరాభవించు శక్తి యమలోకాధీశుడైన యముండకు తప్ప మరెవరకున్నాను. యముండ.
నారాయణ, ఎంత యముండవైనను స్వర్గలోకాధిపతి అయిన అమరేంద్రుని ఇంత నీచముగా అవమానించుట భావ్యమా సమవర్తి?
ఏనాటి అమరేంద్రుడు, అదే మొన్నటి మాట.
<laughs> వారి పోస్ట్ ఎప్పుడో పోయిందండి బాబు. బ్రహ్మదేవుల వారి కోపం వచ్చి వారి డ్యూటీస్ కూడా మా గురువు గారినే చూడమన్నారు. ఇప్పుడు వీరి పేరు యముడు కాదు, యమేంద్రుడు.
యమేంద్ర. నారద, నారద, భూలోకమున వెంటనే మన కార్యము పూర్తి చేసుకుని పైకి పోవాలను.
ఏమిటి మహేంద్ర, ఎందుకా కలవరము?
నా సింహాసనము యముడు ఆక్రమించినట్లు పీడకల కంటిని. సాధ్యమైనంత త్వరలో మనం ఆ సంజీవిని నాశనం చేసి స్వర్గమునకు పోవాలి.
నారాయణ, అటులైన సంజీవని మర్మాన్ని కనుగొనేందుకు ఆ నలుగురు కొమ్మల్ని ముగ్గులోకి దింపవలసిందే.
ఎవరా నలుగురు కొమ్మలు?
ఇంకెవరు, రంభ, ఊర్వశి, మేనకా, తిలోత్తమ.
ఆహా, తక్షణమే దింపుతాను.
నారాయణ.
మమ్మలను భూలోకమునకు రప్పించిన కారణమేమి మహేంద్ర?
వివరించదను, మమ్మల్ని అనుసరింపము.
రేయ్, రామా కంపెనీ వాళ్ళు అనుకుంటా.
హరే రామ హరే krishna.
హలో గురు, అదరగొట్టావు. మూడులో పెట్టి నలుగురికి లైన్ వేసేసావే. అంటే 2x4. ఇద్దరిని నాకిచ్చి ఇద్దరితో మీరు అడ్జస్ట్ అయిపోండి గురు.
మహేంద్రుడ.
మహేంద్ర, దేవరహస్యము దేవరహస్యము, ఆవేశపడకు.
రేటు మీరు ఎంతంటే అంతే. పదమ్ముడు.
నడి రోడ్లో పగటి వేషాలేంటి? అసలు మీరెవరు, మీ దేవురు?
అబ్బా, ఎవరే అందగాడు? భూలోక నక్షత్రము వలె ఉన్నాడు.